నమస్కారం, RG9TV news కి స్వాగతం.
పోలీసు వారి విజ్ఞప్తి. రోడ్ల మీద ప్రమాదాలు జరుగుతున్నాయి. వాటిని అధిగమించాలంటే రోడ్డుకు సంబంధించి భద్రతా నియమాలు ఖచ్చితంగా పాటించాలి. మోటార్ సైకిల్ మీద వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలి, లైసెన్స్ ఉండాలి, అదేవిధంగా ఇన్సూరెన్స్ కూడా కట్టుకోవాలి. ఇన్సూరెన్స్ కట్టుకోవడం వల్ల మీ వాహనం కింద ఎవరైనా వ్యక్తులు పడితే, లేదంటే ప్రమాదవశాత్తు ఎవరైనా చనిపోతే ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళే మీకు ఆ బీమా దాని మీద క్లెయిమ్ చేసుకోవచ్చు. మీరు వాళ్ళకి డబ్బులు, వాళ్ళు ఎంత అడిగితే అంత మీరు డబ్బులు కట్టాల్సిన అవసరం లే. అయ్యా నా బండికి ఇన్సూరెన్స్ ఉంది, మీరు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవచ్చు అని చెప్పి ఆ విధంగా మనము ఆ ఇబ్బంది నుంచి బయటపడవచ్చు. అలా కాకుండా మనం ఇన్సూరెన్స్ 5,000 10,000 కట్టుకోవాల్సిన దాన్ని వదిలేసుకుంటే 5 లక్షలు కట్టాల్సి వస్తుంది, 10 లక్షలు కట్టాల్సి వస్తుంది. దయచేసి అందరూ వాహనాలు, మోటార్ సైకిల్ నడిపేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోవాలి. చిన్నపిల్లలకు, మైనర్లకు మీ వాహనాలు ఇవ్వద్దు. తాగి వాహనాలు నడపద్దు. తాగి వాహనాలు నడిపితే 10,000 రూపాయలు ఫైన్ ఉంది. తాగినప్పుడు మేము బ్రీత్ అనలైజర్ ద్వారా టెస్ట్ చేస్తే తాగినట్టుగా సమాచారం వచ్చి దాంట్లో వచ్చిందంటే ఖచ్చితంగా కోర్టులో పెడతాము. 10,000 రూపాయలు జరిమానా ఉంది. అదేవిధంగా స్కూళ్లకు సంబంధించి స్కూళ్లకు చుట్టుపక్కల 100 గజాల వరకు ఎటువంటి బీడీలు కానీ, సిగరెట్లు కానీ, పొగాకు, మత్తు పదార్థాలు ఇలాంటివి అమ్మరాదు, కొనరాదు, వాడకూడదు. బహిరంగ ప్రదేశాల్లో సిగరెట్లు తాగడం, బీడీలు తాగడం, మందు తాగడం లాంటివి చేస్తే ఖచ్చితంగా వాటి మీద కేసులు నమోదు చేస్తాం. దయచేసి ప్రజలందరూ గమనించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఇప్పుడు మొన్న పీర్ల పండుగ జరిగింది. చాలా సంతోషంగా అందరూ సుఖ సంతోషాలతో సాంప్రదాయబద్ధంగా అన్ని కార్యక్రమాలు చేసుకున్నారు. ఇక ముందు కూడా అదే విధంగా జరుపుకుంటారని చెప్పి ఆశిస్తున్నాం. ఈ సైబర్ నేరాలు కూడా ఈ మధ్యకాలంలో ఎక్కువగా జరుగుతున్నాయి. సైబర్ నేరాలంటే మనకు మొబైల్కి లింకు పంపిస్తారు. ఆ లింకును మనము తెలుసో తెలియకో క్లిక్ చేసినామంటే మన అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ ఎక్కడో ఉన్న వేరే రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు కూర్చొని ఎక్కడో కూర్చొని ఒక సిస్టమ్ పెట్టుకొని మీ దగ్గర మీ ఖాతాలో ఉన్న డబ్బులన్నీ కాజేస్తారు.
ఎవరు కానీ ఆ బ్యాంకులు కానీ ఆర్బీఐ వాళ్ళు కానీ మీ వాళ్ళకు యాక్సిడెంట్ అయిందని చెప్పి డబ్బులు పంపించమనడం కానీ, లేకుంటే మేము ఎస్బీఐ నుంచి స్టేట్ బ్యాంక్ నుంచి మేము కాల్ చేస్తున్నాము, మీ ఓటీపీ చెప్పండి, లేకుంటే మీ సీక్రెట్ నెంబర్ చెప్పండి, పాన్ కార్డ్ నెంబర్ చెప్పండి, అది ఇది చెప్పండి, మీకు అన్నీ అడుగుతారు. మీకు అలాంటివి ఎవరికి మీరు చెప్పకూడదు, షేర్ చేయకూడదు. మీ మొబైల్ కానీ మీ ఏటీఎం కార్డు కానీ డ్రా చేసిపోయినప్పుడు మీ కార్డు ఎవరికి వేరే వ్యక్తులకు ఇవ్వకూడదు. పిన్ నెంబర్ ఉంటుంది, 4 నెంబర్లు ఉంటాయి, ఆ 4 నెంబర్లు కూడా వేరే వ్యక్తులకు ఎవరికి ఇవ్వకూడదు. ఇచ్చినారంటే వాళ్ళు ఏం చేస్తారు, మీ దగ్గర ఉన్న కార్డు మీ పిన్ నెంబర్ తీసుకొని వాడి దగ్గర ఏదో ఫేక్ ఏదో కార్డు ఉంటుంది, అది మీ చేతిలో పెట్టేసి వాడు వెళ్ళిపోతాడు. బయటికి పోయి ఆడో చోట పోయి డ్రా చేసేసుకుంటాడు. ఆ విధంగా ఎవరు కానీ మీకు సంబంధించిన బ్యాంకు అకౌంట్ నెంబర్లు కానీ, పిన్ నెంబర్లు కానీ, ఓటీపీ నెంబర్లు కానీ ఎవరికి షేర్ చేయకూడదు, చెప్పకూడదు. తర్వాత ఈ పంటకాలం కాబట్టి ఏదైనా ఇళ్లలో డబ్బులు తీసుకొచ్చి పెట్టుకుంటారు. దయచేసి డబ్బులు ఇళ్ళలో డబ్బులు పెట్టుకోవద్దండి. బ్యాంకులోనే పెట్టుకోండి, లేదంటే సేఫ్గా ఉండే ప్రదేశాల్లో జాగ్రత్తగా పెట్టుకోండి. ఇళ్లకు పనులకు వెళ్ళేటప్పుడు కూడా అందరూ రైతులందరూ ఇళ్లకు మంచి బీగాలు వేసుకొని ఇంట్లో దొంగతనాలు మా ఇంటికాడ ఎవరు వస్తారులే అని చెప్పి బీగాన్ని కొరికే గడి అట్లా అడ్డం పెట్టేసి వెళ్ళిపోతారు. లేదా పక్కింటి వాళ్ళకి చెప్పేసి పోతారు, మా ముసలాయం ముందులే అని చెప్పేసి వెళ్ళిపోతే మీ పిల్లల కోసం, మీ పిల్లల పెళ్ళిళ్ళ కోసమో లేకుంటే పంట పండించుకోవడం కోసమో చెప్పానో ఆ పంట డబ్బులు వచ్చిన డబ్బులన్నీ ఇళ్ళలో పెట్టుకుంటే అవి ఎవరు లేరులే, ముసలోళ్ళు ఉంటారు, వాళ్ళకు కనపడదు, కళ్ళు కనపడదు, చెవులు వినపడదు. కొంతమంది ఉంటారు, లేదా పడుకుంటారు. పడుకున్నప్పుడు ఎవరైనా బయట నుంచి వచ్చి గడి తీసుకొని మెల్లగా ఇంట్లోకి వచ్చి ఆ ఉన్న సొమ్ము కాజేసుకొని తీసుకొని వెళ్ళిపోతారు. రాత్రిపూట కూడా ఇది కొంచెం వేడిగా ఉందని చెప్పి బయట ఊరికే అట్లా చిలుకు పెట్టి పడుకుంటారు. బయట మంచాల మీద వేసుకొని పడుకునే అలవాటు. రాత్రి ఇంట్లో బయట పడుకున్నా మిద్దె పైన పడుకున్నా మంచి బీగం వేసుకోవాలి, బీగం మన దగ్గర పెట్టుకోవాలా. మా ఇంటి కాటికి ఎవరు వస్తారులే, మా ఇంటి ముందర కుక్కలు ఉన్నాయి, పక్కింటి వాళ్ళంతా ఉన్నారు, మా ఇంట్లో మా గేట్లోకి ఎవరు వస్తారులే అంటే ఏదో ఒకటి జరగాలని జరుగుతుంది. జరిగినప్పుడు ఎవరు బాధపడాల్సిందే, మళ్ళీ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల, కోర్టుల చుట్టూ తిరగాల. ఇవన్నీ అనవసరమైన శ్రమ. ఆ పంటకాలంలో వచ్చిన డబ్బులు పోగొట్టుకోవడము, తర్వాత రకరకాలుగా అన్ని ఇబ్బందులు అవుతారు. దయచేసి ఆ విధంగా చేసుకోకుండా అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పి మరీ మరీ హెచ్చరిస్తున్నాం. దయచేసి ఈ సైబర్ క్రైమ్స్ ఎక్కువ అవుతున్నాయి. మీ మొబైల్స్ ఫోన్లు కానీ ఏమి ఇవ్వద్దు. వాడు ఎవరికి చేసుకుంటాడో తెలియదు. మీ ఫోన్ ఇచ్చే ఏదో చిన్న అర్జెంట్ ఉంది ఫోన్ చేసుకుంటాను అని అంటారు. ఎవరికి ఫోన్ ఇవ్వద్దండి. వాడు ఏదో వేరే ఇంకో పనికి ఏదో చేసి నిన్ను ఇరికిచ్చేస్తాడు.
అర్థమైందా? ఈ ఫోన్లు ఎవరికి ఇవ్వద్దు. మీకు సంబంధించిన అకౌంట్ నెంబర్లు కానీ, మీ పిన్ నెంబర్లు కానీ, మీ ఇదేది ఏటీఎం కార్డు కానీ ఇవన్నీ ఎవరికి ఇవ్వకూడదు. మీ సీక్రెట్ నెంబర్లు కానీ ఎవరికి చెప్పకూడదు. అర్థమైందా? బహిరంగ ప్రదేశాల్లో తాగకూడదు, బీడీలు తాగకూడదు, సిగరెట్లు తాగకూడదు, మత్తు పదార్థాలు కూడా కర్ణాటక లిక్కర్ అవి తెచ్చి అమ్మకూడదు, కొనకూడదు. ఓకేనా? Thank you Babu.